Hey hi, welcome to my channel. ఈరోజు మేము టార్గెట్ షాపింగ్కి వచ్చాం గ్రాసరీస్ కోసం.
ఎక్కడికి వచ్చాం మనం?
మనం టార్గెట్కి వచ్చాం.
ఎందుకు వచ్చాం టార్గెట్కి?
వచ్చాం. వచ్చాం.
ఎందుకు వచ్చాం?
వచ్చాం వచ్చాం.
దేనికి? ఏం కొనుక్కుందామని?
బిస్కెట్.
బిస్కెట్సా నీకు?
నాకు కావాలి.
అవునా?
కావాలి కావాలి.
ఇప్పుడైతే ఇంకా టార్గెట్ లోపలికి వెళ్తున్నాం. పాపని కార్ట్లో కూర్చోబెట్టేసి ఇంకా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు లోపలికి వచ్చాక రైట్ సైడ్లో ఫస్ట్ ఇలా cool drinks and instant food options అయితే ఉంటాయి. సో ఇమీడియట్గా పిక్ చేసుకొని తీసుకునేలాగా. అండ్ ఇక్కడ రైట్ సైడ్ చూస్తే మీకు హమ్మస్ ఇలాంటివి ఉన్నాయి. నేను హమ్మస్ కోసం చూస్తున్నా. హమ్మస్ అంటే నార్మల్గా కాబూలీ చనా, లెమన్, సాల్ట్ దీంతో చేస్తారు. అండ్ డిప్పింగ్కి వీటికి బాగుంటుంది. ఇక్కడ ఇంకా పుచ్చకాయలు ఉన్నాయి, వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఇలాంటివి ఉన్నాయి. సో ఇవి వచ్చి హాఫ్ కేజీ 2.69, $3.99 అలా. ఇక్కడ ఇంకా యాపిల్స్, బనానాస్ ఇలాంటివి అన్నీ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వస్తే ఇక్కడ చిన్న చిన్న పెరుగు ప్యాకెట్స్ అండ్ ఇన్స్టాంట్గా ఎవరైనా ఆఫీస్కి వెళ్తూ తొందర తొందరలో వాళ్ళ ఇంట్లో ఏం తినకపోతే అప్పుడు తొందరగా పిక్ చేసుకొని వెళ్ళేలాగా ఇలా కట్ చేసి పెట్టుంటాయి. ఫ్రూట్స్ ఇలా different fruits and boiled egg అలాంటివి కూడా పెట్టుంటాయి. అవి పెద్దదైతే అరౌండ్ $7 అండ్ చిన్న బాక్స్ అయితే అరౌండ్ $2. చిన్న బాక్స్ అంటే చిన్న కప్ సైజులో ఉంటాయి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా బ్రెడ్స్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ ఏముంటాయంటే అన్ని రకాల బ్రెడ్స్, బన్స్ ఉంటాయి. సో హాట్ డాగ్స్ అవి కూడా ఉంటాయి. So breads, buns, milk bread, oats bread, multigrain bread ఇలా అన్ని రకాలు ఉంటాయి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఓట్స్ బ్రెడ్ ఇవైతే అరౌండ్ $4 అలా ఒక ప్యాక్, $3 కొన్ని అలా బేస్డ్ ఆన్ ప్యాక్ అలా ప్రైజెస్ ఉంటాయి. నేనైతే ఎక్కువ మల్టీగ్రెయిన్ బ్రెడ్ యూజ్ చేస్తాను. అదొచ్చి సారాలీలో ఉంటుంది. ఇదండి నేను యూజ్ చేసేది ఎగ్జాక్ట్గా. సో ఇది హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ర్యాక్ వచ్చేసి మొత్తం ఇంకా అన్ని సాసెస్ ఉంటాయి. Soya sauce, tomato, ranch, chipotle ఇవి ఉంటాయి. నార్మల్గా ఇవి కాస్కోలో కూడా ఉంటాయి, కానీ ఇక్కడ కొంచెం మనకి కావాల్సిన సైజెస్లో ఉంటాయి. సో ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. కాస్కోలో అయితేనేమో మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే అక్కడ తీసుకోవడం బెటర్, లేకపోతే ఇంకా ఇలా ఇక్కడ కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ఈ ర్యాక్లో వచ్చి ఇంకా అన్ని లోషన్స్, ఇవి అడల్ట్ లోషన్స్ అన్నమాట, చిన్నపిల్లలవి కాదు. మళ్ళీ చిన్నపిల్లలది సపరేట్ సెషన్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి క్యాండ్ ఫుడ్స్ అన్నమాట. క్యాండ్ ఫుడ్ అంటే నార్మల్గా ఇప్పుడు పైనాపిల్స్, ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ అయ్యేలాగా కట్ చేసి ఇందులో స్టోర్ చేసి పెడతారు. పైనాపిల్స్ ఇలాంటివే కాకుండా కార్న్ అంటే మొక్కజొన్నలు, నెక్స్ట్ బీన్స్, అలసందలు అలాంటివి కూడా ఇమీడియట్గా తీసి డైరెక్ట్ మనం వేసుకొని తినేలాగా ఉంటాయి. కొన్ని కుక్డ్ ఉంటాయి, ఇలా బేక్ చేసినవి కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇన్స్టెంట్ సూప్స్ అలాంటివి. సో అన్నీ bean soups, tomato soup, chicken soup ఇలాంటివన్నీ కూడా క్యాన్స్లో ఉంటాయి. ప్లస్ ప్యాకెట్స్ లాగా కూడా ఉంటాయి. నార్మల్గా మనకి ఇండియాలో అయితే ఎక్కువ నార్ యూజ్ చేస్తాం కదా. ఇక్కడ నెక్స్ట్ ఇంకా టర్టిలోస్. టర్టిలోస్ అంటే లైక్ చపాతీస్ లాగా. ఎప్పుడైనా మనం ఎక్కడైనా ట్రిప్స్కి కానీ ఎక్కడికైనా వెళ్తే మనకి ఫుడ్ ఉండాలి కదా, అలాంటి టైంలో ఇలాంటివి తీసుకొని వెళ్తే కొంచెం యూజ్ అవుతాయి మనకి. సో ఇలా చేసి పెట్టి ఉంటాయి, మనం జస్ట్ రీహీట్ చేసుకొని తినేలాగా ఉంటాయి. ఇది వచ్చేసి మన పిల్లల ఫేవరెట్ పాస్తా ఏరియా. ఇక్కడ పాస్తాలో కూడా ఇంకా అన్ని types of shapes and various types of pastas like bean pasta, wheat pasta ఇలా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వస్తే అన్ని పౌడర్స్ అంటే దాల్చిన చెక్క, తులసాకుల పౌడర్, గార్లిక్, జింజర్ ఇలా అన్ని పౌడర్స్ చేసి ఇలా బాటిల్స్లలో పెట్టి ఉంటాయి. ఇవి అరౌండ్ $5, $6 అంటే ప్యాకెట్ని బట్టి ఉంటాయి. ఓ ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా టార్గెట్లో ఎండుమిరపకాయలు మరియు ఇది పెట్టిర్రు, బగారాకు పెట్టిర్రు. బగారాకు అయితే అంతా ఒక 10-15 ఆకులు ఉంటాయి కావచ్చు, దానికి $2.59 పెట్టిర్రు. ఓకే, ఇండియన్ ఐటమ్స్ కూడా స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా పిల్లల ఫేవరెట్ కేక్ మిక్స్, అన్ని కేక్ మిక్సెస్ కూడా ఉంటాయి. చూస్తే మా పాప ఇంకా ఇది కావాలి అది కావాలని స్టార్ట్ చేస్తుంది, ఎందుకంటే ఇంకా ఆమెకు ఫేవరెట్ ర్యాక్స్ వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్స్ అన్నీ, ఆలివ్ ఆయిల్ ఇలాంటివి అన్నీ. నెక్స్ట్ ఇక్కడ లైక్ కిడ్స్ బ్రేక్ఫాస్ట్కి చీరోస్ కానీ సెరల్స్ కానీ, అంటే మనం కూడా సెరల్స్ అలా తింటుంటాం కదా, పాలలో వేసుకొని తినడం కోసము ఇక్కడ అన్ని సెరల్స్ అవి. ఇక్కడ ఇంకా కెలాగ్స్ ఇవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ చిప్స్. ఇది అసలైన తన స్పాట్, తన ఫేవరెట్ స్పాట్. ఇక్కడైతే తనకి ఫిష్, గోల్డ్ ఫిష్ అనేది చాలా ఇష్టం. సో అందుకని ఇది తీసుకుంటున్నా, ఇది ఇష్టం అన్నమాట. ఇది పిక్ చేస్తున్నా. ఒక్కటి వచ్చేసి అరౌండ్ $2, $3 ఉంటుంది. రెండు కలిపి అయితే $4కి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా నేను మీట్ ఏరియాలోకి వస్తున్నా. సో మీట్ తీసుకుందామని, నాకు మెయిన్గా ఫిష్ కావాలని ఉంది, అందుకని ఫిష్ సైడ్ వెళ్తున్నా. ఫిష్ కూడా ఇలా చూసారా, మొత్తం క్లీన్గా కట్ చేసి పెట్టేస్తారు. ఇక్కడైతే నార్మల్గా తిలాపియా, సాల్మన్ ఇలాంటివి ఉంటాయి. మనకి ఇండియాలో అయితే కొర్రమీను ఇట్లా దొరుకుతాయి కదా, ఇక్కడ ఎక్కువనేమో ఇవి దొరుకుతాయి.
నేనైతే ఇట్లా తిలాపియా తీసుకుందామని చెప్పి చూస్తున్నా. ఇలా చిన్న ఒక హాఫ్ కేజీ తిలాపియా తీసుకుంటున్నా. ఇది అరౌండ్ $6 ఉంది. ఇది నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ ఏరియా. ఇక్కడ క్యాప్సికమ్, క్యాబేజ్, కుకుంబర్ ఇలాంటివి దొరుకుతాయి. టమాటోస్ ఇలాంటివి ఉంటాయి. ఇది నెక్స్ట్ ఇంకా టిష్యూస్ ఏరియా. ఇక్కడ అన్నీ కూడా ఇంకా టిష్యూస్లో కూడా టైప్స్ ఉంటాయి. కొంచెం సాఫ్ట్ ఉండేవి, కొంచెం హార్డ్ ఉండేవి ఇలా ఉంటాయి. సో ఇవి ఇంకా టైడ్ అదే బట్టల లిక్విడ్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. టైడే కాకుండా ఇంకా వేరే బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇటు సైడ్ క్లీనింగ్ ఏజెంట్స్, బ్లీచ్ అలాంటివి. ఇక్కడ చూస్తే టైడ్ అరౌండ్ $19, $14 సైజ్ని బట్టి ఉంటాయి.
ఇప్పుడు ఈ ర్యాక్లో పిల్లల లోషన్స్, సోప్స్ అలా ఉంటాయి. అంటే నేనైతే పాపకి బాడీ వాష్ యూజ్ చేస్తా. అది సోప్ అండ్ షాంపూ కాంబినేషన్. చిన్నప్పటి నుండి నేనైతే అవినో యూజ్ చేస్తున్నా. అది నాకు బాగా నచ్చింది. వేరే బ్రాండ్ ఒకటి యూజ్ చేశాను కానీ అంతగా పడలేదు పాపకి. సో ఇక్కడ చూస్తే మీరు హానెస్ట్, అవినో, సెరావే, బేబీ గార్నిక్స్, ఇంకా జాన్సన్ అండ్ జాన్సన్ అవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను పాపకి అవినో తీసుకుంటున్నా. ఇది అవినో. ఇది వచ్చేసి ఒక 1 లీటర్కి $20 అలా ఉంటుంది. ఇది షాంపూ అండ్ సోప్ కాంబినేషన్. ఇదైతే తీసుకున్నా ఇంకా పాపకి.
ఇక్కడ రైట్ సైడ్లో పాపకి డైపర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ పాప ఫుడ్ ఏరియాకి వచ్చాను. I mean పిల్లల ఫుడ్ ఏరియాకి వచ్చాను. ఇక్కడ బోర్న్ బేబీస్ నుండి ఇంకా టాడ్లర్స్ వాళ్ళందరికీ కూడా ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. Like milk powder, snacks and oats ఇలాంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. స్నాక్స్లో వచ్చేసి like teethers, teether snacks, Greek yogis ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో అన్నీ ఆర్గానిక్ ఇలాంటి ప్రొడక్ట్స్ కూడా అన్నీ ఉంటాయి. ఇవైతే పాపకి చాలా ఇష్టం ఈ వెజీ పఫ్స్ అనేటివి. సో ఇదొకటి తీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాపకి ఓట్స్. నార్మల్గా తనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఓట్స్ అంటే చాలా ఇష్టం, గర్బర్ ఓట్స్. సో అవి తీసుకుంటున్నా. సో గర్బర్ ఓట్స్ వచ్చేసి ఒక బాటిల్ అరౌండ్ $3 to $4 ఉంటుంది. సో ఇదొకటి తీసుకున్నా ఇప్పుడు పాపకి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి స్వాడ్లర్స్ అవి ఉంటాయి. స్వాడ్లర్స్ అరౌండ్ $25, $30 అలా ఉంటాయి. ఇవి చిన్నప్పుడు యూజ్ అవుతాయి. లైక్ బిఫోర్ 3 మంత్స్, మరి చిన్న ఏజ్లోనే 6 మంత్స్ లోపు అలా యూజ్ అవుతాయి. మేమైతే పాపకప్పుడు చిన్నప్పుడు ఇవి వాడేవాళ్ళం, ఇప్పుడు అంతగా అవసరం లేదు. ఇంకా ఫైనల్లీ బిల్లింగ్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అవుతున్నాము అన్నీ కార్ట్లో పెట్టేసుకొని.
కార్లో పెట్టుకొని ఇంకా వెళ్తున్నాము. ఇవాళ అయితే వెదర్, ఈవినింగ్ వెదర్ అంతా కూడా చాలా బాగుంది, మరి ఎక్కువ వేడిగా లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe.